రూపాయలు కొడతానని చెప్పు.
కళ్యాణ్, ఏ కళ్యాణ్ నువ్వే చేస్తే కంపెనీ నెంబర్ అయింది. మీరు వెళ్ళిపోండి, వెళ్ళిపోండి, మీరు.
ఏం కాదులే.
డ్రాలో 15వ జతగా చిదంబరయ్య స్వామి ఆశీస్సులతో బాలశేఖర్ గారు, పెలికి గ్రామం, బెడపల్లి మండలం, అనంతపురం జిల్లా కంబైన్ సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో జంగా చంద్రశేఖర్ గారు, గుల్లెపాలెం గ్రామం, వజ్రకరూరు మండలం, సైరా.
బైరా.
సైరా బైరా. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి 37 సెకండ్లు. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 37 సెకండ్లలో పూర్తి చేసి ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్లు వెనకబడి ఉన్నారు. అబ్బో, బైరా సైరా, కుడివైపు బైరా, ఎడమవైపు సైరా.
లే.
ఏ కొత్త సరుకు స్వామి, దానిలో కొట్టి మెత్తగా మూడు నాలుగు మేద్దాం.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని నిమిషం 45 సెకండ్లలో పూర్తి చేసుకొని ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. ఆహా, అబ్బో, అబ్బో, ఏమంటే స్వామి మీకు అంత కళ్ళ నిలిస్తే.
Palle Surendra hi bro.
అబ్బో, మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 3 సెకండ్లలో పూర్తి చేసుకొని ఆరవ స్థానానికి 1 నిమిషం వెనుకబడి ఉన్నారు. 16వ జతవారు వీర బ్రహ్మేంద్ర స్వామి ఆశీస్సులతో బసన్న గారు, ఉద్యాల గ్రామం, బొమ్మనహాళ మండలం, అనంతపురం జిల్లా. మీ జతను త్వరగా సిద్ధం చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆహా, మీరు వెళ్ళే రౌండ్ నాలుగవ రౌండ్. పెట్టాలి ఛార్జింగ్ డౌన్ అవుతుంది. ఆహా, అబ్బో, నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 27 సెకండ్లలో పూర్తి చేసుకొని ఆరవ స్థానానికి 1 నిమిషం 27 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
కుడివైపు పొలికి, ఎడమవైపు గూల్యాపాళ్యం. సైరాను బైరా, కుడివైపు సైరా, ఎడమవైపు బైరా. పెట్టు, ఛార్జింగ్ పెట్టు. ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకుని ఆరవ స్థానానికి 2 నిమిషాల 10 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. 2 నిమిషాల 10 సెకండ్లు వెనకబడి ఉన్నారు. ఆహా, పగలప్పుడే మీకు సమయం 3 నిమిషాలు ఉన్నది. అబ్బో, నా అవతార్ సానే ఉండు అన్న, అవతార్ సానే ఉండు. ఆహా ఆహా, ఏమది?
ఇడ్సన్లే ఇడ్సన్లే.
సమయం మీకు ఆఖరి 1, 2, 2 నిమిషాలు ఉన్నది. 16 వీర బ్రహ్మేంద్ర స్వామి ఆశీస్సులతో ప్రసన్న గారు, ఉద్యోగ గ్రామం, బొమ్మనాలు మండలం, అనంతపురం జిల్లా వారు మీ జతను త్వరగా తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆహా ఆహా,
ఏ ఇడిచెల్లి అక్కడ.
అబ్బో.
ఏ, బాగున్నావా?
బాగున్నా.
అక్కడ ఇక్కడ వచ్చినట్లయితే, లాంగ్ వచ్చినట్లయితే.
సమయం మీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది.
తింటివా లేదా?
ఏ, ఎవరు?
చెప్పు, చెప్పు.
ఇద్దరు పిలుస్తాం, ఒక జత అయిపోయినా ఒక జత పిలుస్తాం. ఇప్పుడు వచ్చేది. వచ్చే మోదు.
ఏమన్నా? ఇంకా 40 సెకండ్లు సమయం ఉండంగానే స్వచ్ఛందంగా విరమించుకున్నారు.
ఎద్దులు ఉన్నాయి, పోయేకి లేదు అబ్బులోళ్ళకు. ఎద్దులు వేసి ఎద్దులు ఉన్నాయి.
1200 అడుగుల దూరాన్ని లాగి ఏ స్థానానికి అందుబాటులో లేరు.
అబ్బులోళ్ళకి ఏం లేదు, పోతాడు. అదే అలవాటు 5-6 ఏళ్ళ. మనకి ఎట్లా వస్తుంది ఎద్దులు ఉన్నాయి.
అదే కదా.